Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారు అనడానికి కాకపోతే కాస్త ఆలస్యమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ గోతులో వాళ్లే పడ్డారు అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే ఈ గొయ్యి ఎప్పుడో తవ్వుకున్నారో, ఆల్రెడీ పడ్డారు. ఇక పరాకాష్ఠకు చేరి చివరాఖరికి వచ్చేసింది. చివరి అంకానికి వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో అసలు మెయిన్ స్ట్రీమ్ సోషల్ మీడియా మీద కేసులు అనేవి ప్రస్తుతం ఈసీ చెప్పినట్టుగా నమోదు చేశారు ఏపీ సిఐడి అధికారులు అనేక సెక్షన్లతోటి. పిల్ల సజ్జల భార్గవరెడ్డి ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కింద, అంతకుముందు గుర్రంపాటి దేవేందర్ రెడ్డి ఉన్నప్పుడు న్యాయ వ్యవస్థ మీద, న్యాయమూర్తుల మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఎంత సంచలనం అయ్యాయో అందరికీ తెలిసిందే. వాళ్ళ మీద ఏపీసీఐడి కేసులు పెట్టలేదు సరికదా, తూతూ మంత్రంగా వాళ్ళు ఏదో విచారణ జరిపితే కోర్టు సీరియస్ అయింది. న్యాయ వ్యవస్థ మీద ఇంతటి వ్యాఖ్యలు చేస్తుంటే మిగతా వ్యవస్థలు ఏం చేస్తున్నాయని కూడా ఆగ్రహం వ్యక్తం చేసి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించింది. మొత్తానికి 18 మంది మీద కేసులు నమోదు చేశారు, 18 మందిని ఐడెంటిఫై చేశారు. అవుట్ ఆఫ్ 108 ఇప్పటికీ కూడా కేసులు అనేవి అవి సాగుతూనే ఉన్నాయి. సో ఇక్కడ నాకు అనుమానం వస్తుంది ఏంటంటే, న్యాయ వ్యవస్థ ఎంత పటిష్టమైనది అనే దాని మీద నమ్మకం ఉన్నప్పటికీ న్యాయ వ్యవస్థ వాళ్ళని ఏమన్నా సరే ఏముందిలే మన ఏదో అంటారు అంతే కదా అని దులుపుకుని వెళ్ళిపోతున్నారేమో అన్నటువంటి అనుమానం కూడా కలుగుతోంది. ఇది ఎప్పటిది? 2021 ఆ మూమెంట్లో ఉన్నటువంటి కేసు, న్యాయ వ్యవస్థ మీద అనుచిత వ్యాఖ్యల కేసుకు సంబంధించి. తర్వాత విజయసాయిరెడ్డి ఇన్ఛార్జ్గా వచ్చాడు, విజయసాయిరెడ్డిని తీసేశారు. తీసేసిన తర్వాత మళ్ళీ సజ్జల భార్గవరెడ్డి ఈ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కిందకి రావడం, ఈ ఎన్నికల సమయం దాకా కూడా డీప్ ఫేక్ వీడియోలు, డీప్ ఆడియో ఫేక్ వీడియోలు, ఆడియోలు ఇవన్నీ కూడా చేసి మొత్తానికి ఇంకేంటంటే ఫేక్ బతుకులు మావి, మేము ఫేక్ మాత్రమే చేస్తాము, మాకు అబద్ధాలు మాత్రమే తెలుసు, నిజాలు చెప్తే మాకు వెయ్యి తలకాయలు, I mean తలకాయ 1000 ముక్కలు అయిపోతుంది అనేటువంటి శాపం మాకుంది అనేటువంటి దాంతో వాళ్ళు ఇప్పటిదాకా చేసుకుంటూ వచ్చారు. సో ఇటీవల కాలంలో Chandrababu నాయుడు వీడియోలు కావచ్చు, నిన్నటికి మొన్నటికి జరిగినటువంటి ఒక జనరల్ ఇంటర్వ్యూ, ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో Visakha Telugu Desam party MP candidate అయినటువంటి మతుకుమిల్లి శ్రీభరత్ ఆయన మాట్లాడినటువంటి మాటల్ని మొత్తం ఫేక్ చేసి ఏ విధంగా చేశారో చూసాం. సో దీని మీద తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ ఇవ్వడం, ఎన్నికల కమిషన్ సీరియస్ అవ్వడం, సీరియస్ అయ్యి కేసులు నమోదు చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా సిఐడికి చెప్పడం, సిఐడి వాళ్ళు కేసులు నమోదు చేయడం కూడా అయిపోయింది. సో అసలు ఎన్నికలు అయ్యే వరకు వీళ్ళకి ఇబ్బంది వచ్చినా రాకపోయినప్పటికీ కూడా జూన్ 4వ తేదీన ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత కర్మకాలి అంటే వీళ్ళు అనుకోవడం, వీళ్ళు ఇప్పటికీ ఊహల్లో క్లౌడ్స్లోనే ఉన్నారు కదా, on the top of the clouds, why can't we get 175 out of 175 అని జగన్మోహన్ రెడ్డి గారు మన టీవీ నేను రజనీకాంత్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, why not అని చెప్పి. ఎలా వస్తుందండి? Chandrababu నాయుడు ఖచ్చితంగా అక్కడ గెలుస్తాడు, లోకేష్ గెలుస్తాడు, వీళ్ళు గెలుస్తారని చెప్తున్నా కూడా I don't care, మేము గెలుస్తాం, ఖచ్చితంగా 175 గెలుస్తాం అనేటువంటి ఒక భ్రమలో బ్రతికేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ కో రేపు పొద్దున్న ప్రభుత్వం మారిన తర్వాత ప్రధానంగా ఈ సోషల్ మీడియాకి సంబంధించి అలాగే మీడియాకి సంబంధించి వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు వీటి మీదనే ఫోకస్ ఉంటుంది. అట్ the same time వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇబ్బందులు మాత్రం తప్పవు. ముఖ్యంగా సజ్జల భార్గవరెడ్డికి అసలు ఇబ్బందులు అనేవి తప్పవు. మా దగ్గర దండిగా డబ్బులుండాయి, మచ్చుగా మనుషులుండారు, మా ఇష్టం వచ్చింది చేస్తాం అని చెప్పి రాయలసీమ స్లాంగ్లో ఏదో మాట్లాడితే అన్ని కుదరవు. వ్యవస్థకి ఏది పనిచేయవు. మా ఇష్టం అనే ఒక ఇది ఉంటే ఏది పనిచేయదు. డెఫినెట్గా వీళ్ళు సుప్రీంకోర్టు కాకపోతే ఇంకా ఎక్కడ దాకన్నా వెళ్తారు వీళ్ళకు ఉన్నటువంటి దానికి. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఈసారి మాత్రం వీళ్ళకి తలకాయ నొప్పులు తప్పవు అనేది మాత్రం సుస్పష్టంగా తెలుస్తుంది. సో సోషల్ మీడియా మొత్తం కూడా ఇంటెలిజెన్స్ని కూడా వాడుకుంటూ, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని కూడా వైసీపీ సోషల్ మీడియాకి, ప్రభుత్వ సోషల్ మీడియాకి కాదు వైసీపీ సోషల్ మీడియాకి వాడుకుంటూ ఇప్పటివరకు ఏం చేశారు ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అసలు వాళ్ళ ఘోరాలకు కానీ వాళ్ళు మాట్లాడించేటువంటి వాటికి కానీ హద్దు అదుపు లేకుండా పోతుంది. అసలు సోషల్ మీడియా అంటే ఒక రకమైనటువంటి జుగుప్స కలిగేలాగా వీళ్ళు చేస్తూ వస్తున్నారు. అటు ట్విట్టర్లో స్పేసెస్ కండక్ట్ చేయడం, బూతులు తిట్టించడం, ఇక మహిళల్ని ఎటువంటి విధంగా కించపరుస్తున్నారు, అలాగే వీళ్ళ ప్లాన్లో భాగంగా గీతాంజలి అనేటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి చనిపోవడానికి కూడా కారణం వైఎస్ఆర్సీపీ వాళ్లే అనేటువంటిది ప్రాథమికంగా అందరికీ అనుమానం గట్టిగా ఉండింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్రోల్ చేశారు కాబట్టి ఆత్మహత్య చేసుకుంది, ఇది కానే కాదు, ఆ రైలు తగిలి పడిపోయింది, దాంతో జరిగింది అనేటువంటి వచ్చిన ఈ రోజు దాకా అసలు గీతాంజలి మొబైల్ ఏమైంది అనే దానికి ఎవరి దగ్గర ఆన్సర్ అనేది లేదు. మరి దానికి సజ్జల భార్గవరెడ్డి సమాధానం చెప్పాలి. సో మొత్తానికి సోషల్ మీడియా మీద తప్పుడు ప్రచారంపై కేసులు పెట్టాలి అని చెప్పి ఈసీ ఆదేశించింది. మొత్తానికి ఈసీ ఆదేశాలతో ఏపీసీఐడి వాళ్ళు చివరికి తప్పని పరిస్థితుల్లో కేసులు అనేవి నమోదు చేశారు. రేపొద్దున్న యాక్షన్ తీసుకోకపోతే ఉంటుంది. అప్పుడు నేనైతే వదలను. నేను ఖచ్చితంగా పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే నా అనాలిసిస్లు కొనసాగుతూనే ఉంటాయి. అది తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇప్పటి వరకు ఏవైతే అనైతికంగా జరిగాయో వాటి మీద సత్వరమైనటువంటి యాక్షన్ సరిగ్గా లేకపోతే, even if it is Chandrababu Naidu గారు సీఎంగా ఉన్నప్పటికీ కూడా I don't care, నా మాటల్లో వాడి వేడి తగ్గే సమస్యే లేదు. చూద్దాం జూన్ 4 తర్వాత ఏ ఏ చర్యలు వీళ్ళ మీద ఉంటాయి ఏంటి అనేది. అయితే సోషల్ మీడియా వాడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక చిన్నపాటి సూచన ఉంది కదా అని చెప్పి ఇష్టాన్ని రాసుకుంటూ పోతాం, మాట్లాడుకుంటూ పోతాం అంటే ప్రతిదీ నడవదు. ప్రతి దానికి కూడా ఒక పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధి దాటి మన ఇష్టం వచ్చింది చేస్తామంటే వ్యవస్థలు ఊరుకోవు. అట్ the same time సమాజం కూడా ఊరుకోకూడదు అనేదే నేను చెప్పాల్సింది ఇక్కడ. అవి ఏంటి మోరల్ పోలీసింగ్గా అంటారా? ఎస్, డెఫినెట్గా మోరల్ పోలీసింగ్ కావాల్సిందే. ఆ మోరల్ పోలీసింగ్ లేకనే సమాజం ఇలా భ్రష్టు పట్టిపోతుంది. ఇగో ఇలాంటి వాళ్ళందరూ తయారవుతున్నారు. అంటే వ్యక్తిగతంగా నాకు సజ్జల భార్గవరెడ్డి మీద ఎటువంటి ద్వేషమో ఇంకోటి అసలు ఒపీనియన్ ఏది లేదు. ఎందుకంటే ఒక సాటి మనిషి, చక్కగా చదువుకున్నటువంటి వ్యక్తి, అంతే, అక్కడ వరకే. తను చదివినటువంటి చదువు మీద నాకు గౌరవం ఉంది, కానీ ఆ చదువు నేర్పనటువంటి సంస్కారం ఉంది చూసారా, అది నాకు అసహ్యం వచ్చేది. సో గెట్ వెల్ సూన్ పిల్లసజ్జల, కొంచెం జాగ్రత్త. ఇన్నాళ్ళు మీ చేతిలో అధికారం ఉంది కదా అని సోషల్ మీడియాలో ఇంక్లూడింగ్ నా మీద కూడా కేసులు బాగా పెట్టారు, పెట్టించి ఏం చేశారు అనేది తెలిసిందే. రేపన్న రోజు ఉంటుంది, న్యాయం అనేది ఉంటుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. సో దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.